అమెరికా, రష్యా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే ఎవరు గెలుస్తారు? ఈ ప్రశ్న ఇప్పుడు అందరినీ భయపెడుతున్న ఒక నిజంగా మారింది. ఈ రెండు దేశాల బలాబలాలను ఒక్కసారి పరిశీలిస్తే ఈ యుద్ధం ఎంత భయంకరంగా ఉంటుందో మనకు అర్థమవుతుంది. అమెరికా, రష్యా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే ఎవరు గెలుస్తారు? ఒకప్పుడు ఇది కేవలం ఒక ఊహాజనిత ప్రశ్న. కానీ మారుతున్న ప్రపంచ రాజకీయ పరిస్థితుల్లో ఈ ప్రశ్న ఇప్పుడు అందరినీ భయపెడుతున్న ఒక నిజంగా మారింది. ఈ రెండు దేశాల బలాబలాలను ఒక్కసారి పరిశీలిస్తే ఈ యుద్ధం ఎంత భయంకరంగా ఉంటుందో మనకు అర్థమవుతుంది. మనం మొదట అత్యంత భయంకరమైన వాస్తవంతో మొదలు పెడదాం. అణ్వాయుధాలు. ఈ విషయంలో రష్యా ప్రపంచంలోనే నెంబర్ వన్. వారి దగ్గర సుమారు ఐదు వేల నాలుగు వందల అణుబాంబులు ఉన్నాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నిల్వ. అమెరికా వారి వెనుకే సుమారు ఐదు వేల ఒక వంద అణుబాంబులతో రెండో స్థానంలో ఉంది. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఈ రెండు దేశాలు కలిపి భూమి మీద ఉన్న మొత్తం అణ్వాయుధాలలో తొంభై శాతాన్ని తమ గుప్పెట్లో పెట్టుకున్నాయి. ప్రిన్స్టన్ యూనివర్సిటీ పరిశోధకులు చేసిన ఈ సిమ్యులేషన్ ప్రకారం పొరపాటున ఒక్క చిన్న అణుబాంబు పేలినా చాలు, అది గంటల వ్యవధిలోనే మూడు కోట్ల మందికి పైగా మరణానికి, కొన్ని కోట్ల మంది క్షతగాత్రులకు కారణమవుతుంది. ఆ తరువాత రేడియేషన్, వాతావరణ మార్పులు, వాటిని ఊహించుకోవడం కూడా కష్టమే. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే అణు యుద్ధంలో విజేత అనేవాడు ఉండడు, మిగిలేది వినాశనం మాత్రమే. సరే, ఒకవేళ ఇరు దేశాల నాయకులు అణు యుద్ధం వద్దని సాంప్రదాయ యుద్ధానికే పరిమితం అవ్వాలని నిర్ణయించుకుంటే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇక్కడే అసలు బలాబలాలు బయటపడతాయి. ఈ యుద్ధాన్ని మనం మూడు భాగాలుగా చూద్దాం: గగనతలం, సముద్రం మరియు భూభాగం. గగనతలంలో ఆధిపత్యం. ఈ విషయంలో అమెరికాకు తిరుగులేని ఆధిపత్యం ఉంది. వారి దగ్గర ఎఫ్ ట్వంటీ టూ మరియు ఎఫ్ థర్టీ ఫైవ్ వంటి ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్లు ఉన్నాయి. ఇవి రాడార్లకు కూడా దొరకకుండా శత్రువుల గగనతలంలోకి చొచ్చుకెళ్లి దాడులు చేయగలవు. రష్యా దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ వంటి శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఉన్నప్పటికీ అమెరికా యొక్క సాంకేతిక ఆధిక్యత ముందు అవి ఎంతవరకు నిలబడతాయో చెప్పడం కష్టం. రెండు, సముద్ర శక్తి. ఇక్కడ కూడా అమెరికాదే పైచేయి. అమెరికా నేవీ ప్రపంచవ్యాప్తంగా పదకొండు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లను నిర్వహిస్తోంది. ఈ క్యారియర్లనేవి నీటిపై తేలియాడే ఎయిర్ బేస్లు. వాటి ద్వారా ప్రపంచంలో ఏ మూలకైనా తమ శక్తిని ప్రదర్శించగలరు. దీనికి విరుద్ధంగా రష్యా దగ్గర ఉన్నది ఒకే ఒక్క ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. అది కూడా చాలా పాతది మరియు ప్రస్తుతం పనిచేయని స్థితిలో ఉంది. అంటే సముద్రంపై అమెరికా ఆధిపత్యం సవాలు చేయడం రష్యాకు దాదాపు అసాధ్యం. మూడు, భూభాగంపై పోరాటం. ఇక్కడ మాత్రం రష్యాకు కొంత అనుకూలత ఉంది. ఉక్రెయిన్ లాంటి యుద్ధాల్లో పాల్గొనడం వల్ల వారి సైన్యం క్షేత్రస్థాయిలో ఎంతో అనుభవాన్ని గడించింది. కానీ యుద్ధం అనేది కేవలం సైనికుల సంఖ్యపై ఆధారపడి ఉండదు. లాజిస్టిక్స్ అంటే సైనికులకు ఆయుధాలు, ఆహారం మరియు ఇతర సామాగ్రిని నిరంతరాయంగా అందించడం చాలా ముఖ్యం. ఈ విషయంలో అమెరికా మరియు దాని నాటో మిత్ర దేశాలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైనిక స్థావరాలు మరియు పారిశ్రామిక సామర్థ్యం వారికి అపారమైన బలాన్ని ఇస్తాయి. వారు రష్యా కంటే చాలా ఎక్కువ కాలం యుద్ధాన్ని కొనసాగించగలరు. మొత్తం మీద చూస్తే సాంప్రదాయ యుద్ధంలో అమెరికా మరియు దాని నాటో మిత్రపక్షాలదే పై చేయిగా కనిపిస్తోంది. కానీ ఇక్కడే అసలు ప్రమాదం దాగి ఉంది. రష్యాకు ఒక సైన్య సిద్ధాంతం ఉంది, ఎస్కలేట్ టు డిఎస్కలేట్. దీని ప్రకారం ఒకవేళ సాంప్రదాయ యుద్ధంలో తాము ఓడిపోతున్నామని భావిస్తే శత్రువుని భయపెట్టి యుద్ధం నుండి వెనక్కి తగ్గించడానికి వారు ఒక చిన్నపాటి వ్యూహాత్మక అణుదాడిని ఉపయోగించే అవకాశం ఉంది. ఆ తరువాత ఏం జరుగుతుందో మనం ముందే మాట్లాడుకున్నాం. అది ప్రపంచ వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి ఈ యుద్ధంలో నిజమైన విజయం అంటే ఏంటి? అది యుద్ధం చేయడంలో లేదు, అలాంటి యుద్ధం రాకుండా నివారించడంలోనే ఉంది. ఈ భయంకరమైన విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ సమాచారం ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉందని మీరు నమ్మితే ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్.